నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని ముచ్చట్లు, నిన్న జరిగిన ముచ్చట్లు. ఎందుకంటే నేను మా నేను పుట్టి పెరిగిన ఊర్లో లేను కాబట్టి రకరకాల ఊర్లు తిరుగుతూ పిల్లల చదువు అని, జాబ్స్ అని అట్లాగా సెటిల్ అయిపోయాను బెంగళూరులో. ఈ మధ్యకాలంలో ఈ లైవ్లు ఇవన్నీ నాకు తెలియదు. రెండు సంవత్సరాలుగా యూట్యూబ్ చేస్తుంటే ఏదో ఒకరోజు లైవ్ అన్నారు, ఎలా పెట్టాలో ఏందని మన లైవ్లోకి వచ్చిన వాళ్ళని అడిగాను. ఆ లైవ్ ఎలా ఆన్ చేయాలో కూడా తెలియదు నాకు. ఇలాంటి పరిస్థితుల్లో నాలుగే నాలుగు రోజులు పెట్టాను లైవ్. ఆ తర్వాత నన్ను లైవ్ గురించి అడిగితే అవసరం లేదు, మీకు మానిటైజేషన్ కూడా అయిపోయింది కదా, అవర్స్ కలిసి రావు లైవ్లో ఉంటే అని చెప్పారు. నేను ఆపేశాను. కానీ ఎవరు లైవ్ పెట్టినా కూడాను సబ్స్క్రైబర్స్ అయినా కాకపోయినా ఎవరో ఒకరి దగ్గరికి లైవ్లోకి పోయేసి నేను వాళ్ళకు ఒక లైక్ ఇచ్చేసి వాళ్ళతో ఒకటి రెండు మాటలు కామెంట్స్ పెట్టేసి వస్తుంటాను. అట్లాగే మన గ్రూప్లో ఉండేవాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు నిన్న లైవ్ శ్రీలత గారి లైవ్ జరుగుతుంది. ఆ అమ్మాయి కూడా ఫస్ట్ టైం పెట్టడం, నాకు తెలియదు. నేను లైవ్లోకి పోయాను. ఎంత సంతోషపడిపోయిందంటే అమ్మాయి నిజంగా సొంతం వాళ్ళని కూడా చూసి అంత సంతోషపడరు, అట్ట సంతోషపడిపోయి ఇక నా గురించి చెప్తూనే ఉంది. లైవ్లో ఉండే వాళ్ళకి నేనంటే తెలవని వాళ్ళకి కొంచెం విసుగ్గానే ఉంటుంది కదా, కానీ మన వాళ్ళందరూ కూడాను మంచిగానే చెప్పుకున్నారు, బాగుంది. ఇది అందరికి తెలియదు కదండి పాపం. ఆ అమ్మాయి కూడా అట్లాగే చెప్తుంది, మీ స్టోరీస్ బాగుంటాయి, మీరు దాంట్లో చెప్పే నీతి బాగుంటుంది అని చెప్తుంది. ఇక అట్లా మాట్లాడుకొని ఇక టైం ఎక్కువైపోతుంది, నైన్ పైన అయిపోయింది. పిల్లలేమో డిన్నర్కి రమ్మంటున్నారు. ఇక లైవ్ వదలని మనసు ఒప్పడం లేదు. జయ కూడా కామెంట్ పెట్టింది, అమ్మ మీరు భోంచేస్తూ ఆన్ చేసి పెట్టండి ఫోను అన్నది. అసలే ఇంట్లో పిల్లలకి ఇష్టం లేదు, అలాంటప్పుడు లైవ్ ఆన్ చేసి పెట్టి నేను పోయి భోజనం చేయడానికి వీలవద్దే వాళ్ళ ముందు. అందుకని నేను సరే కాసేపు స్పెండ్ చేసేసి బాయ్ చెప్పేసేసి బయటకు వచ్చాను. వీలైతే మళ్ళా వద్దాంలే అని. ఇంకా అట్లట్లా మా మేనకోడలు పుట్టినరోజు అయితే నిన్న అమ్మాయి బెంగళూరులోనే ఉంటుంది కదా, ఆ ఊరికి వెళ్ళింది అనమాట పుట్టినరోజుకి. ఇక వాళ్ళు పూజలు అవి గుళ్ళకు పోవడం ఇవన్నీ చేసి డే టైం అంతా కుదరలేదు. పొద్దున్నే ఒకసారి విషెస్ పెట్టేశాను స్టేటస్లో. ఇక నేను రాత్రికి ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఇక అలాగే ఫోన్ చేస్తూ ఒక ఒంటి గంట రెండు గంటల దాకా అట్లాగే గడిపేశాను. ఇక మార్నింగ్ లేచి మీకు కథ చెప్దామని వచ్చాను. అంటే నా మేనకోడలు అంటే చాలా చిన్నదండి, మా పిల్లల కన్నా చాలా చిన్నది. ఇప్పుడు జాబ్ చేస్తూ పెద్దదైంది కదా, అందుకని నా పిల్లల తర్వాత తనే. పెళ్ళి కాలేదు కదా, ఇంకా కొంచెం బిజీగా లేదు. అంటే జాబ్ వర్క్ అయితే ఉంది, బిజీగా లేదు. జాబ్ చేసేవాళ్ళు బిజీగానే ఉంటారు కదా, వాళ్ళతోటి ఏం మనం ముచ్చట్లు పెట్టుకుంటాం. అందుకని కాస్త ఏదో మనం మంచి చెడులు అది మాట్లాడుకుంటుంటాం. అట్లాగే నేను కాసేపు పాప ఆ పాపతో మాట్లాడేసి తర్వాత పడుకొని నిద్రపోయాను. ఇప్పుడు నిద్ర లేచి నా పనులన్నీ చేసేసుకొని మీకు వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఇక నేను జరిగిన విషయాలన్నీ చెప్పాను కదండి. లైవ్ అయితే చాలా బాగుండిందండి. ఎందుకంటే ఏదో ఒక పార్టీలోనూ ఎక్కడో ఒక దగ్గర అందరం కలుసుకొని మనం మాట్లాడుకుంటున్నట్టు, ఈ మన మంచి చెడులన్నీ చెప్పుకుంటున్నట్టు ఇట్లా ఉండింది. నాకు బాగా కొన్ని కొన్ని లైవ్స్ అయితే చాలా బాగుంటాయండి. కొన్ని అయితే ఫోన్ పెట్టేసేసి వాళ్ళ పాటికి వాళ్ళు నిద్రపోవడము, లేకపోతే వాళ్ళు పని చేసుకోవడము ఇలా ఉంటారు కదా, అది కొంచెం బోర్ అనిపిస్తుంది. వెళ్తాను, మాట్లాడకపోతే ఒక లైక్ ఇచ్చేసేసి వచ్చేస్తాను అంతే. అందువల్ల నేను ఈ లైవ్ గురించి కూడా మీకు అర్థమయ్యేటట్టు వివరంగా చెప్తున్నాను. ఎలాంటి లైవ్స్ అయితే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎలాంటివైతే ఇంట్రెస్ట్ ఉండవు అనేదానికి వివరిస్తున్నాను. దీనివల్ల లాభం ఉందో లేదో నాకు తెలియదు. ఇక మానిటైజేషన్ వాళ్ళు అయితే అవసరం లేదు. వ్యూస్ వస్తాయో, అవర్స్ కలిసి వస్తాయో, సబ్స్క్రైబర్స్ వస్తారు, ఇదొక్కటే ఏమన్నా ఉంటే లాభం అంతవరకే. ఇక స్టోరీలోకి వస్తే లత లక్ష్మణరావు భార్యాభర్తలు. వాళ్ళకి ఒకటే ఒక పాప మానస. ఇద్దరు జాబ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే సిటీ జీవితము, మూడో ఫ్లోర్లో ఇల్లు, వాళ్ళకి లిఫ్ట్ లేదు, ఇండిపెండెంట్ హౌస్. ఒక చిన్న ఇల్లే తీసుకున్నారు. సిటీలో అంటే వాళ్ళకి వచ్చే శాలరీకి ఇల్లు రెంట్కి సరిపోయేటట్టుగా ఇల్లు తీసుకున్నారు. ఒక హాలు, కిచెను, బాత్రూము, బట్టలు ఆరేసుకొని ఒక చిన్న బాల్కనీ అంతవరకే. కానీ మూడు అంతస్తులు ఎక్కి దిగాలి ప్రతిరోజు దేనికైనా కూడా. ఇక ఈ అమ్మాయి ఈ లత పొద్దున్నే నిద్రలేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇక వంట అంతా చేసి తన భర్తకు బాక్స్ పెట్టి, పాపకు బాక్స్ పెట్టి తన ఆఫీస్కి వెళ్ళాలి. ఇక ఆఫీస్కి వెళ్ళే మార్గంలో సిటీస్ అనుకోండి, బాంబే అనుకోండి, బాంబే కానీ బెంగళూరు కానీ ఏదైనా కూడాను బస్సుల్లో, అప్పట్లో బస్సుల్లో కదా, ఇప్పుడు మెట్రో వచ్చింది సిటీస్లో. ఇక ఆ బస్సులో ఆరు గంటల సేపు నిలబడుకొని పోయి మళ్ళా వచ్చేటప్పుడు ఒక ఆరు గంటల సేపు నిలబడి వచ్చి ఇక మూడు అంతస్తులు మిద్దె ఎక్కేటప్పటికి ఈ అమ్మాయికి సహనం చచ్చిపోయింది. చచ్చిపోయి ఇక ఎవరికైనా మనకు కనుక విసుగు వచ్చిందంటే ఆ స్ట్రెస్ అంతా ఎవరి మీద, పిల్లల మీద చూపిస్తాం. ఇంకెవరున్నారు మనకన్నా చిన్నవాళ్ళు, వాళ్ళ మీద చూపించకుండా ఏరే వాళ్ళ మీద చూపించడానికి. అందుకని అది వాళ్ళ భర్తకు కూడా తెలుసు, ఇది బాగా స్ట్రెస్లో ఉంది అందుకే అరుస్తుంది అని. ఈ పిల్ల కూడాను ఏదన్నా క్వశ్చన్ అంటే చిన్నపిల్లలు కదండి, ఆరేడేళ్ళు సంవత్సరాలు ఉండే పిల్లలు క్వశ్చన్స్ ఎక్కువ వాళ్ళకి, అంటే అనుమానాలు, ఇది దీనివల్ల ఏంటి దీనివల్ల ఏంది అని అడుగుతూనే ఉంటారు మనల్ని. అందుకని పదే పదే వాళ్ళ అమ్మని అడుగుతుంటే ఈమెకు విసుగ్గా ఉంది. అంటే ఈ పని, ఈ అలసట, దీనివల్ల విసుక్కుంటూ తిట్టేసరికి పోయి ఆ రూమ్లో కూర్చొని మూల గమ్ముగా ఉంటుంది. వాళ్ళ నాన్న పోయి మళ్ళా ఆ పాపను సముదాయిస్తాడు. ఇలా జరిగే కాలంలో ఆ లక్ష్మణరావు వాళ్ళ మా మేనమామ కొడుకు, మేనమామ కొడుకు అంటే అతనికి మేనల్లుడు వరుస అవుతాడనమాట, కొంచెం దూరపు బంధువు. ఆ అబ్బాయికి ఆ సిటీలోనే జాబ్ వచ్చింది. జాబ్ వస్తే ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉండి ఆ జాబ్లో సెటిల్ అయ్యేదాకా ఉండి శాలరీ వచ్చాక రూమ్ తీసుకొని వెళ్ళిపోవాలనుకొని వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చేప్పుడు వాళ్ళ విలేజ్ కదా, వీళ్ళ వీళ్ళందరూ ఉండేది విలేజ్లో, వీళ్ళు మాత్రమే సిటీలో. వీళ్ళ ఇంటికి అప్పుడప్పుడు విలేజ్ నుంచి చుట్టాలు వస్తూ ఉంటారు. అంటే ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా కూడా వీళ్ళ ఇంటికి వచ్చి రెండు రోజులు మూడు రోజులు ఉండి అన్ని టెస్టులు చేయించుకొని వెళ్తుండేవాళ్ళు. వచ్చేటప్పుడు అక్కడ వాళ్ళకి పండిన పంటలు అయితేమి, తినే వస్తువులు అయితేమి అన్నీ వీళ్ళకి తెచ్చేవాళ్ళు. వీళ్ళు అట్లాగే వండి పెట్టేవాళ్ళు. ఇక ఈ అమ్మాయి వాళ్ళ ముగ్గురే కదా, అట్లాగా జరిగిపోతుంది. ఇక ఇప్పుడు ఈ అబ్బాయి వచ్చాడు, మేనల్లుడు రఘు. వచ్చిన తర్వాత ఈ అబ్బాయి జాబ్ చేసేదాకా వీళ్ళ ఇంట్లో ఉండాలిగా, ఉన్నాడు. శాలరీ వచ్చింది. శాలరీ వచ్చాక అబ్బాయి నేను రూమ్ తీసుకున్నాను, దగ్గరే ఆఫీస్ దగ్గరే తీసుకున్నాను. వచ్చేప్పుడు ఆ అబ్బాయి కూడాను అన్నీ తినే వస్తువులని, ఆ పాపకి ఏమేం కావాలో అవన్నీ, ఊళ్ళో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుసు కదా వాళ్ళు సిటీలో ఉన్నారు ఏమేం కావాలని, అవన్నీ పంపించారు. పంపిస్తే అన్నీ తీసి వాళ్ళకి ఇచ్చి, అబ్బాయి ఇట్లా జాబ్ వచ్చింది మామయ్య నాకు అని చెప్పి చెప్తాడు. నాకు శాలరీ వచ్చేదాకా ఇక్కడ ఉంటాను, తర్వాత నేను రూమ్ తీసుకుంటాను అని చెప్పాడు. ఈ అమ్మాయి కూడా లత కూడాను సరే అన్నది. కానీ ఆ అబ్బాయి పొద్దున్నే రెడీ అయిపోయి ఒక టీ మాత్రమే వాళ్ళ ఇంట్లో తాగుతాడు. ఆఫీస్లోనే ఊరు నుంచి తెచ్చుకున్న డబ్బులు ఉన్నాయి కదా, శాలరీ వచ్చే లోపల ఆ డబ్బులతోటి ఆఫీస్లోనే భోజనం చేసుకొని సాయంత్రం డిన్నర్ చేసుకొని కానీ అన్నీ బయటే చేసుకొని నిద్రపోయేదానికి మాత్రమే రాత్రికి వచ్చేవాడు. అలాంటిది ఆ రోజు రఘు రెండు వేలు తెచ్చి వాళ్ళ అత్త చేతిలో పెట్టి, నాకు జాబ్ పోయింది అత్తయ్య, మళ్ళీ జాబ్ వచ్చేదాకా కొంచెం ఇబ్బందిగా ఉంది అని రెండు వేలు ఇచ్చాడు. ఇక ఈ అమ్మాయికి గుండెల్లో రాయబడింది, అమ్మో ఇంక ఇంట్లోనే కదా ఉంటాడు, ఈతనికి కూడా చేసి పెట్టాలి నేను అనే బాధతో కొంచెం విసుగు విసుగ్గా ఉందన్నమాట. ఇక అట్లాగే జరుగుతూ ఉంది. కానీ భోజనం అయితే ఈ జాబ్ రాకపోయినా కూడాను తన దగ్గర ఉన్న డబ్బులతోటే బయటికి పోయి తినేసి వస్తుంటాడు. ఇక ముందు రోజు తన దగ్గర యాభై రూపాయలే ఉంది. ఆ యాభై రూపాయల్లో బయట బండి దగ్గర పప్పు అన్నం తిన్నాడు, తినేసి వచ్చాడు. ఇంక పక్క రోజు తన దగ్గర డబ్బులు లేవు, ఇంట్లోనే ఉన్నాడు. ఈ అమ్మాయి ఆఫీస్కి పోయింది. ఆ రోజు కొంచెం చిరాగ్గా ఉంది నెలసరి వల్ల ఏమో, అందువల్ల పులుసు అన్నం అంటే లెమన్ రైస్ చేసేసి భర్తకు క్యారేజ్ పెట్టేసి వెళ్ళిపోయింది ఆఫీస్కి తను పెట్టుకొని. తర్వాత మళ్ళా అట్లాగే బస్సులో పోయి రావడము, మళ్ళీ మూడు అంతస్తులు ఎక్కి రావడం, ఇలా ఉండే సమయంలో ఆ పాపతోటి ఈ అబ్బాయి కూడా ఆడిస్తున్నాడు. జాబ్ పోయింది కదా, ఖాళీగా ఉన్నాడు. ఈ ఫుట్బాల్ ఏదో ఆడిస్తున్నాడు. అత్త రాగానే చూశాడు. చూసి అత్త ఫేస్లోనే తెలిసిపోయింది విసుగ్గా ఉంది అని. ఈ జాబ్ పోయినప్పటి నుంచి ఇంట్లోనే తినేవాడు, లేదంటే ఒక్కోసారి బయటకు పోయి తినేసి వచ్చేవాడు అనమాట. ఇట్లా ఉండే పరిస్థితుల్లో ఈ అమ్మాయి రాగానే కిచెన్లోకి పోయి అన్నం చూస్తుంది. లెమన్ రైస్ తనకి తన కూతురికి సరిపోద్ది, తన భర్త ఆఫీస్లో వర్క్ ఉందని అని చెప్పని అక్కడే నేను తినేసి వస్తాను, మీరు ఇక్కడే తినండి, ఇంట్లో మీ వరకే చేసుకోండి అని చెప్పాడు. ఇక ఆమెకి చేసే ఓపిక లేక నాకు పిల్లకి సరిపోద్దులే అన్నం, ఆ అబ్బాయి ఎట్లా బయటికి పోయి తింటాడు కదా అనుకొని పోయి పడుకొని రెస్ట్ తీసుకుంటుంది. తర్వాత ఈ అబ్బాయికి ఆకలి అయిపోతుంది, మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు, డబ్బులు లేవు, ఇక ఏం చేయాలో అర్థం కావట్లేదు. తర్వాత ఆ భర్త వస్తాడు లక్ష్మణరావు ఆఫీస్ నుంచి. వచ్చి ఏరా రఘు భోంచేసావా ఏంటి అని అంటే, లేదు మామయ్య నాకు ఆకలి కాలేదు, మధ్యాహ్నం బాగా తిన్నాను కదా అందుకని ఆకలి కాలేదు అని చెప్తాడు ఆ అబ్బాయి. ఈ అమ్మాయి చిరాగ్గా ఉన్నప్పుడల్లాను ఏమంటదంటే, పిల్ల మీద కోపం వచ్చినప్పుడు, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఈమె ఈమె ఏమంటదంటే ఈ అమ్మాయి ఆ స్ట్రెస్లో నా కర్మ, నా గాచారం, నా పీడాకారం, ఏమి బాధ ఇదంతాను, ఎక్కడెక్కడ దరిద్రం అంతా నాకే పట్టుకుంది అన్నట్టుగా మాట్లాడుతుంటుంది అనమాట. ఇదే మాట విని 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 పిల్లకి బాగా తలలోకి ఎక్కిపోయింది అనమాట. వాళ్ళ అమ్మ కోపపడేది, తిట్టుకునేది అదంతా. ఇక ఆ అబ్బాయి ఏమంటే ఈమె సంగతి తెలిసింది కదా, పోయి రూమ్లో నాకు ఆకలి కాలేదు మామయ్య, మధ్యాహ్నం బాగా తిన్నాను అందుకని నేను నాకు ఇప్పుడు ఆకలి కాలేదని పోయి రూమ్లో పడుకుంటాడు. ఇక భార్య దగ్గరకు పోయి అడుగుతాడు, లత అన్నం తిన్నావా అని అంటే, నాకు ఇప్పుడే ఆకలి కాలేదు అంటే, పాప తిన్నదా అంటే ఇంకా లేదు అంటాడు. నేను పెడతాలే కాసేపు రెస్ట్ తీసుకొని వచ్చి నువ్వు తిను అని చెప్పి కూతురికి అన్నం పెట్టిపోతాడు. అన్నం పెట్టిపోతే ఆ పాప అడగద్ది, నాన్న ఎప్పట్లాగే కథలు చెప్తూ నాకు అన్నం పెట్టు అంటది. పిల్లలు కదా ఏదో ఒక కథ చెప్తూ అన్నం పెడతారు. అట్లాంటిది ఈయన కూడాను తన జీవితంలో కొంచెం మంచి జరిగినా చెడు జరిగినా అలాంటివి కథలుగా రూపంలో ఆ పాపకు చెప్పేవాడు. అట్లాగే ఆ రోజు కూడాను ఒక స్టోరీ చెప్పాడనమాట. ఒక అబ్బాయి ఎట్లాగే చదువుకునే రోజుల్లో డిగ్రీ పూర్తయింది, పై చదువుల కోసం డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే వాళ్ళ నాన్న, అరే నా దగ్గర డబ్బులు లేవురా, నా పరిస్థితి బాగాలేదు, పెదనాన్న దగ్గరకు పోయి అడుగు చెప్తాడు వాళ్ళ నాన్న. అప్పుడు వాళ్ళ పెదనాన్న దగ్గరకు పోతే వాళ్ళ పెదనాన్న కూడా, రే నా దగ్గర కూడా లేవురా ఏం చేసేది అని అంటే, అప్పుడు మా వాళ్ళ పెద్దమ్మ వచ్చింది అంటే, ఆగాగు నాన్న నేను చెప్తాను, ఆ పెద్దమ్మ ఏమన్నదో తెలుసా, డబ్బులకు పోతే ఏమన్నదో చెప్పు అని వాళ్ళ నాన్న అంటాడు. నా ఎక్కడ పట్టిన దరిద్రం ఇది, కర్మ గాచారం, నా పీడాకారం అని బాగా తిట్టి ఉంటుంది అని అంటది. అంతే, ఆ రూమ్లో ఉండే వాళ్ళ అమ్మ కానీ పక్క రూమ్లో ఉండే ఆ రఘు కానీ అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. వాళ్ళ అమ్మ ఎలా తిట్టద్దో ఎలా తిట్టుకుంటుందో ఇవన్నీ పోసుకొచ్చినట్టు ఈ పాప అనేసరికి ఆశ్చర్యపోద్ది. ఇక ఆయనండి లేదమ్మా అట్లా ఏం అనలేదు, ఆ పెద్దమ్మ వచ్చి అదేందండి డబ్బులు లేవు అని మీరు అంటారు, మనకు మాత్రం ఎవరున్నారు, మీ తమ్ముడు కొడుకు కదా అబ్బాయి, వాడు వాడు పెద్ద చదువులు చదువుకొని మంచి జాబ్ చేస్తే వృద్ధాప్యంలో మనకు కూడా ఉపయోగపడతాడు కదా, మనకి ఏదో ఏ కష్టం వచ్చినా కూడాను డబ్బులు లేవని చెప్తే ఎట్లాగా, ఆ కంచం నా కడియాలు ఇస్తాను, వెండి కంచం కదా, పాత రోజుల్లో కంచాలు తింటే స్టీల్ లేదు కదా అప్పట్లో, తింటే వెండి కంచాలు, లేదంటే కంచు ఉంటాయి, కంచు ఉంటాయి, ఆ కంచు వాటిల్లో తినేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ వెండి కంచం కడియాలు ఇస్తాను, ఇవి ఎత్తుకుపోయి అమ్మో తాకట్టు పెట్టు, వాడికి డబ్బులు తెచ్చింది, వాడు చదువుకున్నాక ప్రయోజకుడైతే వాళ్ళకి మంచిదే, మనకి సహాయంగా ఉంటాడు అని చెప్పి ఆమె చెప్పుద్ది అనమాట. ఈ స్టోరీ విన్నాక ఈమెకు ఒక్కసారిగా కళ్ళలో నీళ్లు తిరిగిపోతాయి అనమాట. సిగ్గుపడి ఒక్కసారిగా లేచి గబగబా బయటకు వచ్చేసి ఆ చపాతీకి గోధుమ పిండి పిసికి గబగబా చపాతీలు చేస్తుంది. చపాతీలు చేసి, ఎందుకంటే ఈ అమ్మాయికి ఒక పక్క అబ్బాయి ఫ్రీగా తింటున్నాడు, ఇట్లా తను స్ట్రెస్లో ఉంది, ఇవన్నీ ఆలోచించుకొని ఈ కథ ఎప్పుడైతే విన్నదో వాళ్ళ పెద్దమ్మ చేసిన పని వెంటనే వచ్చి పిండి పిసికి ఆ చపాతీలు చేసింది. చపాతీలు చేసి తొందరగా ఆ రఘుని పిలుస్తుంది. వచ్చి రఘు తిను అని అంటాడు. ఎప్పుడైతే తినమంటదో తనకి ఆకలి ఇంకా రెట్టింపు అయిపోద్ది అనమాట. నోరారా ఆమె పిలిచింది కదా తినమని, వచ్చి తొందర తొందరగా ఆకలితో ఉన్నాడు కదా పాపం, పొద్దుటి నుంచి ఏమి తినకుండా తిన్నాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా తినేసి అయిపోయిన తర్వాత తన భర్త రూమ్లో పడుకొని ఉంటే పోయి పక్కన పడుకొని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. నేను చాలా చెడ్డదాన్నండి రఘు, నేను మాట్లాడినాను నేను అని అంటే, తప్పు ఏమి లేదు, పరిస్థితులు అలా చేసాయి అంతేను, ఏం బాధపడబాకు అని ఆయన సముదాయిస్తాడనమాట. ఇది స్టోరీ. ఎందుకంటే దీంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా కానీ, ఎంత బాధలో ఉన్నా, ఓపిక లేకపోయినా కానీ అది మనసులో పెట్టుకొని ఒక మనిషిని, ఎదుటి మనిషిని సూటిపోటుగా మాట్లాడితే అవతల మనిషికి దారి లేదు, పోయే దారి లేదు ఆ అబ్బాయికి. ఎందుకంటే మళ్ళా ఒక జాబ్ దొరకాలి, లేదా ఊరికి పోతే జాబ్ ఎలా వస్తుంది, చదువుకున్నాడు అక్కడే ఉంది చూసుకోవాలి. కానీ రూమ్లో ఉండడానికి రెంట్కి డబ్బులు లేవు, తినడానికి డబ్బులు లేవు, ఊళ్ళో పరిస్థితి బాగలేదు. ఇలాంటి సమయంలో ఎన్ని మాటలన్నా పడాలి. ఒక వయసు వచ్చింది ఆ అబ్బాయికి, ఇవన్నీ జీవితంలో నిలబడిపోతాయి కదా. ఏం బాధ ఎవరికి తెలుసు? ఆమె ఆ క్షణంలో వచ్చేసింది, ఉగ్రం వచ్చింది, మాట్లాడేసింది. ఆ తర్వాత తెలుసుకొని ఏం లాభం మాట్లాడేసిన తర్వాత. కాబట్టి ఈ చపాతీ చేసింది, అబ్బాయి కడుపు నిండా తిన్నాడు, ఆకలి మీద తినేసాడు. ఆకలి తీరిపోయిన తర్వాత అయినా కూడాను కొన్ని సందర్భాల్లో ఇలాంటి విషయాలన్నీ గుర్తొస్తుంటాయి. ఎందుకంటే చాలామంది కూడాను అట్లాగే వాళ్ళ మీద ఏదో సమయం బాగలేకో, టైం బాగలేకో ఏమో వాళ్ళ మీద డిపెండ్ అయినప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలన్నీ ఎంత మంచిగా ఉన్నా కూడా తర్వాత ఏదో ఒక రూపం రూపంలో వాళ్ళని తొలుస్తూనే ఉంటాయి. ఇలా అన్నారు కదా, అలా అన్నారు కదా అనే మాటలు తొలుస్తూనే ఉంటాయి. మన మీద ఆధారపడి మన దగ్గరకు వచ్చినప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడితే మళ్ళా పరిస్థితులు బాగున్నా బాగలేకపోయినా అనిపించుకున్న వాళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటారు, చాలా బాధపడతారు. కాబట్టి ఈ స్టోరీ చెప్పాను. ఈ స్టోరీ ఎంతమందికి నచ్చుంటుంది, ఎంతమంది ఆవేశపరులు ఉన్నారు. కొంతమంది ఆవేశంతో గబగబా మాట్లాడేస్తారు ఎంత మంచివాళ్ళైనా కూడాను, కానీ తిరిగి రాదు కదా ఆ మాట. కాబట్టి ఇవన్నీ కూడాను నేను వివరిస్తున్నాను. ఈ రోజుకైతే నా స్టోరీ ఇంతేనండి. మీకు గనక నచ్చుంటే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇది ఎవరికైనా తెలియజేయాలా అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. హైప్ వచ్చింది కదా, ఎవరో ఒక హైప్ ఇవ్వండి. హైప్ ఇచ్చాను అని చెప్పొద్దు, నేను ఇస్తాను. ఎందుకంటే మనకు సబ్స్క్రైబర్స్ మన మనం అంటే ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ మనం ఎంతమందికి ఇవ్వగలం? వారంలో ముగ్గురికే కదా ఇవ్వగలం. కాబట్టి మిగతా వాళ్ళు బాధపడతారు కదా. అందుకని హైప్ ఇవ్వండి, ఇచ్చాను అని మీరు కామెంట్ పెట్టొద్దు. నేను పెట్టడం లేదు కామెంటు, ఇచ్చాను అనని ఇస్తాను నేను, అంతే. ఈ రోజుకైతే నా వీడియో అంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.